నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
అటవీని ఆక్రమించి అటవీని నరికేసి కోట్లాది రూపాయలు లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళని వదిలేసి అమాయకులైనటువంటి గిరిజనులను వేధిస్తూ ఇబ్బందులు పెడతా ఉన్నారు. మేము చూసాం, 17వ తేదీ మొత్తం పోలీసులు అంతా కూడా కాలనీని చుట్టుముట్టి గిరిజనుల యొక్క ఇళ్లలోకి వెళ్ళి మరి వాళ్ళందరూ కూడా వేధించారు, ఇబ్బందులు పెట్టారు. పిల్ల తల్లి పిల్ల బిడ్డ అని కూడా చూడకుండా వేధింపు గురి చేశారు. అందుకని మేము చెప్తా ఉన్నాం ఫారెస్ట్ అధికారులకు, ఖచ్చితంగా దీన్ని మేము ఈ జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, అలాగే మానవ హక్కుల దృష్టికి తీసుకెళ్తాం, మానవ హక్కులకు ఫిర్యాదు చేస్తాం, జాతీయ కమిషన్ దృష్టికి కూడా ఫిర్యాదు చేస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా గిరిజనులు భయభ్రాంతులు గురి చేసి చెల్లాచెదరు చేశారు. మళ్ళీ మేము గిరిజనులందరూ సమీకరిస్తాం, చట్ట పరిధిలో పనిచేస్తాం, హైకోర్టును ఆశ్రయిస్తాం. మీరు కేసు హైకోర్టు పరిధిలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి ఇబ్బందులు, మీరు చేసినటువంటి గిరిజనుల మీద మీరు చేసినటువంటి వేధింపులన్నింటినీ కూడా ఖచ్చితంగా గౌరవ హైకోర్టుకి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం. డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడే పనిచేస్తూ ఆక్రమణదారులతో కుమ్మక్కై గిరిజనులు ఇబ్బంది పెడుతూ సామాన్య ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఇమీడియట్గా డిఆర్ఓ ప్రతాప్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకపోతే త్వరలో అన్ని గిరిజన సంఘాలతో సమావేశమై వెంకటగిరిలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో మా యొక్క కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తాం. మేము ఇప్పటికి అడుగుతా ఉన్నాం ఫారెస్ట్ అధికారులని, ఫారెస్ట్ అధికారులారా, మీరు మీడియా సమావేశంలో ఏం చెప్పారు? మేము అటవీలను రక్షిస్తూ ఉంటే గిరిజనులు, గిరిజన సంఘ నాయకులు దీనిని ఆక్రమిస్తామని చెప్తా ఉన్నారే. మీరు విధులు సక్రమంగా నిర్వర్తిస్తే గత మే నెలలో హైకోర్టు మన వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ గారు మీకు చీవాట్లు పెట్టారు. మీ అటవీ పొలం అయితే, అటవీ రిజర్వ్ ఫారెస్ట్ అయితే రెవెన్యూ రికార్డులో మీకు ఎందుకు మేతపూర్వకంగా ఉందాయా, మీరు అప్డేట్ చేసుకోండి అని చెప్తే ఇంతవరకు చేసుకోలేదంటే అది ఎవరి చేతగనతనం, ఎవరి అసమర్థత? ఫారెస్ట్ అధికారులారా, ఇదా మీరు చేసేటువంటి డ్యూటీ, ఇదా మీరు ఫారెస్ట్ని కాపాడేటువంటి దుస్థితి అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తాము. వీటన్నిటిని వదిలేసి గిరిజన నాయకులు మాట్లాడొద్దు, గిరిజనులు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, అక్రమంగా ఫారెస్ట్లోకి చూస్తున్నారని చెప్తున్నారే. గిరిజనులు ఎక్కడ ఫారెస్ట్లోకి వెళ్ళారయ్యా? ఎక్కడ ఆక్రమించారయ్యా? ఏ ఊర్లోకి వెళ్ళారయ్యా? ఆక్రమణదారులు గిరిజనులు కాదయ్యా.
మేము చట్టానికి న్యాయానికి కట్టుబడి ఉండేవాళ్ళం అయ్యా గిరిజనమే. మేము ఎక్కడా బలవంతం చేయలేదు. గతంలో కూడా మేత పూర్వం పోకని చెప్పి మా దగ్గర రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి కాబట్టి మేము పొలంలోకి వెళ్ళాం. మీరు మా మీద అక్రమ కేసులు పెడితే కోర్టు మిమ్మల్ని చీవాట్లు పెట్టింది, మీ యొక్క రిమాండ్ రిపోర్ట్ రిజెక్ట్ చేసింది. ఇది వాస్తవం కాదా ప్రతాప్ రెడ్డి గారు? ఇది వాస్తవం కాదా ఎఫ్ఆర్ఓ లోకేష్ గారు? ఎఫ్ఆర్ఓ లోకేష్ గారు మాట్లాడతారు, గిరిజన సంఘ నాయకుల మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు గిరిజన నాయకుల మీద, గిరిజనుల మీద అసత్య ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా మేము లీగల్ నోటీసులు పంపిస్తాం, న్యాయపరంగా ముందుకెళ్తామని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నాం, సవాల్ విసురుతా ఉన్నాం. అందుకని మొత్తంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు అలాగే ఎఫ్ఆర్ఓ లోకేష్ గారు తప్పుదోవ పట్టించి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్లు చూపించి అక్కడంతా కూడా గిరిజనుల్ని భయభ్రాంతులకు గురి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీని మీద మానవ హక్కుల కమిషన్కి, జాతీయ ఎస్టీ కమిషన్కి త్వరలో ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, మా యొక్క అనుభవంలో అనేక ఉద్యమాలు చేశాం, అనేక ఉద్యమాల్లో ప్రజల కోసం పనిచేసాం. మొన్న జరిగినటువంటి సంఘటన బ్రిటిషు పాలకులు కూడా ఇలా వ్యవహరించలేదయ్యా, బ్రిటిష్ పాలకులు కూడా ఇలా వ్యవహరించలేదు. బ్రిటిష్ పాలనలో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. ఏంటి అన్యాయం, ఏంటి దుర్మార్గం అని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గిరిజనులు బలవంతంగా భూమిని ఆక్రమించబోతా ఉన్నారని ఎవరు చెప్పారు మీకు? ఆధారాలు బయట పెట్టండి. ఎవరు చెప్తే మీరు ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి గిరిజనులు వేధించారు? ఫారెస్ట్ అధికారులు సమాధానం చెప్పాలి మాకు. సమాధానం చెప్పకపోతే ఖచ్చితంగా దాన్ని జాతీయ ఎస్టీ కమిషన్ పోతాం, హ్యూమన్ రైట్స్ పోతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక సంవత్సరాలుగా ఇక్కడే తిష్ట వేసి ఆక్రమణదారులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఆక్రమణదారులతో మిలాఖత్ అయినటువంటి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. త్వరలో వెంకటగిరిలో ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని గిరిజన సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఏదైతే అటవీ శాఖ అధికారులు వ్యవహరించినటువంటి తీరును ఖండించడంతో పాటు వారి మీద ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాలను రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నమస్కారం అండి. నా పేరు చెంబేటి ఉష. నేను ఈ గిరిజన సంక్షేమ సంఘంలో మహిళా కన్వీనర్గా పనిచేస్తున్నానండి గత 5 సంవత్సరాల నుంచి. ఇది ఈ మోపూరు విషయం వచ్చి అంతకుముందు ఒకసారి అందరినీ అడిగామండి. మేము ప్రతి ఒక్క అధికారి దగ్గరికి వెళ్ళి అడిగాము, ఎంఆర్ఓని అడిగాము, డిఆర్ఓని అడిగాము, ఫారెస్ట్ వాళ్ళని అందరిని అడిగాము. మేము అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ మీరు మేత పోరంబోకని మీరు అంటున్నారు కాబట్టి మీరు వెళ్ళి చేసుకోండి, మేమైతే రామని చెప్పి చెప్పాడు. అదే డిఆర్ఓ ప్రతాప్ గారు చెప్పింది. మేము దాన్ని పక్కన ఉండే పొలము సార్, అది ఫారెస్ట్లో ఉంది కదా, దాన్ని వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్పానంటే అప్పుడు ఏం చెప్పాడంటే ఆయన, లేదమ్మా మీ కళ్ళ ముందే నేను హెచ్చరిక బోర్డులు పెట్టిస్తాను, దాన్ని చేసుకోవడానికి లేదు, మేము కూడా ఒప్పుకోము అని అన్నాడు. అప్పుడు మా గిరిజనులు వెళ్ళి పక్కన నిమ్మ చెట్లు వేస్తున్నారు, దాన్ని ఆల్రెడీ దున్నేసేసుకొని నిమ్మ చెట్లు కూడా వేసుకుంటున్నారు, నీళ్లు పోసుకుంటున్నారు. అప్పుడు వచ్చి పెరికేస్తామని అన్నారు. మేము ఒప్పుకోలే. అదెట్ట పెరకతారు సార్, అవతల సాగు చేసుకుంటున్నారు కదా, ముందు దాన్ని క్లీన్ చేసుకుని ఇక్కడికి రండి, తర్వాత ఇది కూడా అదే అని చెప్పాను. ఫారెస్ట్ అని అంటే మేమే లేచిపోతాం, మీరు మమ్మల్ని దౌర్జన్యంగా ఇది చేయాల్సిన అవసరం లేదు సార్ అని చెప్పని కూడా చెప్పాను మేము. అప్పుడు మా కళ్ళ ముందే పెట్టించాడు ఈ బోర్డులు, మా కళ్ళ ముందే పెట్టించాడు. బోర్డులు పెట్టించిన తర్వాత అప్పుడు పైరు ఉంది కదమ్మా అని చెప్పి అన్నాను. ఇప్పుడు సార్ పైరు కోసేసుకోనండి, పైరు అది మామూలుగా పొలం కాబట్టి పైరు కోసుకోనండి, తర్వాత నుంచి మీరు ఫారెస్ట్ అంటున్నారు కదా, మీరు స్వాధీనం చేసుకోండి సార్ అని చెప్పాను అన్న. అంటే ఇప్పుడు కూడా ఇదే విధంగా ఉన్నాడు. ఈ హెచ్చరిక బోర్డులు మా ముందే పెట్టించాడు ఆయన. ఇప్పుడు అవి తీసేసి పొలం చేస్తున్నారు వాళ్ళు. ఇది ఇప్పుడు తీసిన ఫోటో, ఇది అప్పుడు గతంలో పెట్టించిన ఫోటో, ఇది గతంలో హెచ్చరిక చేసిన ఇవేనమాట ఫ్లెక్సీలు ఇవి. మీ అంత ఇదిగా వాళ్ళు తీసేసి ఆక్రమణకు గురయ్యి అన్ని పొలాలు ఉన్నప్పుడు గిరిజనులే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మీరు? వాళ్ళ భయభ్రాంతులు గురి చేయాల్సిన అవసరం ఏముంది అసలు? మీకు ఎవరైనా చెప్పారా మేము వెళ్తున్నాం అక్కడికనని? గిరిజన నాయకులు నమ్మొద్దన్నారు. మిమ్మల్ని నమ్మితే ఏం చేస్తున్నారు? ఇళ్ళ నుంచి బయటకు రానియకుండా 144 సెక్షన్ పెట్టాము, మీరు బయట రావడానికి లేదు. ఇప్పుడు మీరే విన్నారు కదా సార్ వాడు ఫోన్లో చెప్పడం, ఊళ్ళో వదిలి వెళ్ళిపోయి ఉన్నారు ఊళ్ళో నుంచి. పెళ్ళాం పిల్లకాయల్ని కాపురాలు వదిలిపెట్టుకొని బయటకు పోవాల్సిన అవసరం ఉంది వాళ్ళు? మీకు ఎవరు చెప్పారు అసలు? ఆడ పొలాల్లో దిగుతున్నారు, ఈ పొలాలు మీరు దిగడానికి లేదని. అందరికి అదే రూల్ రాదా? అందరికి ఒకే రూల్ కదా, ఒకే చట్టం కదా. అవతల వాళ్ళకి ఎట్టొచ్చింది, వీళ్ళ గిరిజనులకు ఎందుకు రాదు? మీకు గిరిజనులే టార్గెటా చెప్పండి? అట్ట కూడా ఆపేసుకుంటాం. డిఆర్ గారు అయితే మరీ మరీ మైకులు పెట్టుకొని మీరు చేస్తున్న పని మీరు కానీ వచ్చారంటే, పోయినసారి గతంలో ఎంతమంది 8 మందిని కేసులు పెట్టి లోపలేసాడు ఆయన. ఆ కోర్టుకు పెట్టిన తర్వాత మెజిస్ట్రేట్ ఇది చేస్తే ఆ మెజిస్ట్రేటే తిట్టింది ఆయన, ఏం పనులయ్యా మీరు చేసేది గిరిజనుల మీద అంటే మీ దౌర్జన్యాలు అని చెప్పాను. ఆయన వేసుకున్న ఇన్షర్ట్ కూడా ఊడిపోయింది అనమాట ఆయన తిట్టడం. అట్ట చేశారు ఆయన, అట్ట చేసుకొని బయటకు వచ్చాడు ఆయన. తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చేటప్పటికి అప్పుడు కూడా అతనికి ఇదిగాల, వాళ్ళు బళ్ళు కూడా తీసుకుపోయి లోపల పెట్టేశారు. చేప జల్ల పట్టుకొని బతికే వాళ్ళు బళ్ళు కూడా తీసుకుపోయి లోపల పెట్టి ఇప్పటికే పెట్టుకునే ఉన్నాడు. మళ్ళీ వాళ్ళకే పోయి బెదిరిస్తున్నాడు. ఏం చేస్తారు మీరు? క్రిమినల్ కేసు పెట్టి లోపల వేస్తాడంట. ఎవరిని చంపితే తీసుకోబోతాడు ఆయన? ఎవరిని చంపితే తీసుకోబోతాడు? ఎవరిని ఏమి ఇచ్చేస్తే తీసుకోబోతాడు ఆయన లోపలికి? రమ్మని చెప్పండి. అట్లాగే మేము పోతానే ఉన్నాము, వస్తానే ఉన్నాము. మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేసాడండి ఆ రోజు. బ్లాక్ చేసేసే వాళ్ళు రావడానికి లేదు. మేము ఏమైనా పొలంలోకి వస్తామని చెప్పామా? మేమేమైనా పోయినప్పుడు మీరు ఏమైనా చూసారా? మీతో ఏ విధంగా సంప్రదింపులు జరుపుతున్నాం మేము? ఒక్క మాటన్నా మమ్మల్ని అడిగారా? ఏమ్మా మీరు ఈరోజు వస్తారంటనే, ఏం సార్ మీరు వస్తారంటనే, నిజమా అబద్ధమా అని ఒక్క మాట మమ్మల్ని అడగొచ్చు కదా. ఆ మాటలు ఏం అడగలా, ఏమి ఇదిలే, వాళ్ళ ఇష్ట ప్రకారంగా పేర్లు పెట్టి మరి మేము తీసుకోగా మీరు చూసారా? ఏడన్నా నాయకులకు మేము ఏమన్నా ఫెయిల్ అయి ఉన్నామా?
ప్రజానాయకులకి వాళ్ళ మాటలు నమ్మబాక. వీళ్ళ మాటలు నమ్మితే ఏమవుతుంది? ఇళ్ళలోంచి బయటికి పోయి కాపురాలు పెట్టి ఊళ్ళో బయట అడక తింటా ఉండారు. ఇప్పుడు ఫోన్లు చేస్తూ ఉంటే ఒక్కొక్కరు చెప్తానే ఉన్నారు కదా సార్, ఏరా ఎందుకు పోయినా అంటే క్రిమినల్ కేసులు పెట్టి కొడతారంట సార్ అక్క మమ్మల్ని అని చెప్పారు. మీరే విన్నారు కదా, మీరే ఆ విధంగా చేస్తున్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదు 70 మంది వెళ్ళిపోయినారు ఊళ్ళో నుంచి. ఇప్పుడు మేము పోయి వాళ్ళ కాడకు పోయి బతిమలాడుకొని తీసుకొని వస్తున్నాం. నాయన అది కాదులేరా అది కాదులేరా అని చెప్పని తీసుకొని వస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ ఉండే వాళ్ళని కూడా ఇప్పుడు వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఊళ్ళో నుంచి. అది ఊళ్ళో నుంచి బయటికి పంపించాల్సిన పనే ఉంది మీకు అసలు? మీరు ఎవరికి బాగా కాస్తున్నారు? మహా ఆక్రమించుకునే వాళ్ళకి తొత్తులుగానా లేకపోతే గిరిజనులకి ఇదిగానా? అందరికీ ఒకే రకం చట్టం కావాలి కదా. వాళ్ళు ఎందుకు తీయలేకపోతున్నారు? వాళ్ళు 40 సంవత్సరాల కిందటి నుంచి మీరు ఆక్రమించుకొని ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు మా ఆక్రమణలోనే ఉన్నారు. మీరేం చేశారు? వాళ్ళకి పెట్టలేదు 144 సెక్షన్ ప్రకారమా? మాకెందుకు పెడుతున్నారు గిరిజనులు అయినందుకు? అంటే ఇల్లు మా యానాదోళ్ళు, ఎరుకులోళ్ళు, నక్కలోళ్ళు, వీళ్ళైతే నోరు తెచ్చిన వాళ్ళు, వీళ్ళ జోలికి పోతే బాగుంటుంది, వాళ్ళకైతే ఏమి ఉండకూడదు అంతే కదా. చట్టాలు మాత్రం వాళ్ళకి ఒక రకంగా ఉంటాయి, మాకు ఒక రకంగా ఉంటాయి.
మొన్న సోమవారం రోజు డక్కిలి మండలం మోపూరులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మరియు పోలీసు వారు కూడా అత్యధిక సంఖ్యలో పోలీసులు వచ్చి గిరిజనులను గురి చేశారు. ఏమంటే గిరిజనులు ఆక్రమించుకుంటున్నారు ఫారెస్ట్ భూమిని, గుంపులు గుంపులుగా వస్తారు, అందుకోసం మేము వచ్చి ఇక్కడ ఉన్నాము అని చెప్తున్నారు. అసలు గిరిజనులు అంటే ఎవరు? అడవిని కాపాడే వాళ్ళే గిరిజనులు. మీరైనా ఉద్యోగాలు వచ్చిన తర్వాత మీ బాధ్యతగా అడవిని కాపాడాలి అంటారు. కానీ మా పుట్టుకలోనే అడవిని కాపాడే ఇది మాకుంది. గిరిజన అనేవాడు ఇంతవరకు చెట్టుని తల్లిలాగా తండ్రిలా చూస్తాడే కానీ చెట్టుని కుట్టిన దాఖలు ఎక్కడా లేవు. ఎక్కడా కూడా ఒక సింటు భూమిని కూడా ఆక్రమించిన దాఖలు లేవు. చుట్టుపక్కల గిరిజన నేతలు వందలాది ఎకరాలు ఆక్రమించుకున్నారు. 2575 ఎకరాలు అన్యాక్రాంతం కాలేదని చెప్పేసి మన రేంజర్ గారు చెప్పారు. ఎందుకు అన్యాక్రాంతం కాలేదు? పొలుగోడులో వందల ఎకరాలు అన్యాక్రాంతమై ఉన్నాయి. ఆల్తూరుపాడులో వందల ఎకరాలు అన్యాక్రాంతం ఉన్నాయి. ఓమనేశ్వరపురంలో వందల ఎకరాలు అన్యాక్రాంతం ఉన్నాయి. వీటన్నిటికీ మీరు వెళ్ళి సమాధానం చెప్పలేరు, వాటిని తీసుకోవాలి. ఎందుకోసం అంటే వాళ్ళ దగ్గర రాజకీయ బలం ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ గిరిజనులు మాకాడ ఏముంది? ఏమీ లేదు, పోరాడే శక్తి తప్ప. మేము ఒకటే చెప్తున్నాం, కొన్ని దశాబ్దాల ముందు గిరిజనుల్ని పోలీసులు తీసుకెళ్ళి కొడితే ఆ నొప్పిని పంటి కింద బిగించి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఆ రోజులు పోయాయి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కొద్దో గొప్ప మేము కూడా చదువుకున్నాం. చట్టాల గురించి అవగాహన మాకు వచ్చు, తెలుసు కూడా. మా హక్కుల గురించి మేము పోరాడుతూ ఉన్నాం. అంతేగాని మేము ఎక్కడ సెంటు భూమి కూడా ఆక్రమించుకోలేదు. సోమవారం రోజు మేము వచ్చి ఆక్రమిస్తామని చెప్పి అసలు మీకు ఎవరు చెప్పారు? ఈ తప్పుడు సంకేతాలతో మీరు చేయాల్సిన అవసరం ఏముంది? గిరిజన గ్రామాల్లో అన్ని వేల మంది పోలీసులతో పోలీస్ కావత్తు పెట్టారు. ఈరోజు గిరిజనులు ఎవరు లేరు అక్కడ. ఎందుకోసం అంటే భయపడిపోయారు, మళ్ళీ అడవుల్లో వెళ్ళి దాంకున్నారు. వాళ్ళందరినీ మీరు వచ్చి తీసుకురాగలుగుతారా? వాళ్ళ కుటుంబాలకు మీరు భరోసా ఇవ్వగలుగుతారా? మిగతా అందరూ కూడా ఆక్రమించుకున్నారు కదా, వాళ్ళ జోలికి ఎందుకు పోవడం లేదు? ఎందుకోసం అంటే వాళ్ళ దగ్గరకు పోతే మీకు కావాల్సినట్టు వాళ్ళు ఇస్తారు. గిరిజనులు మేము పేదవాళ్ళం, డొక్కాడితే రొక్కాడడం మాకు. ప్రతిరోజు కూలి పనికి పోవాలా, సంపాదించుకోవాలా, సెంటు భూమి ఉండాలా అని చెప్పి కోరుకోవడం మా తప్ప. అది మేత పరంలోకి అని చెప్పేసి ముగ్గురు ఎంఆర్ఓలు ఇచ్చారు. మీరు గజెట్లో మీరు మార్చుకోండి. మాటకు వస్తే 1972లో మాకు గజెట్ ఉంది, దీని ప్రకారం ఇది రిజర్వ్ ఫారెస్ట్ అంటున్నారు. మరి రెవెన్యూలో మేతపురం పోకం ఉంది, మీరు మార్చుకోవాలి కదా. మేతపురం పోకలో గిరిజనులు సాగు చేసుకునే హక్కు మాకుంది. రిజర్వ్ ఫారెస్ట్లో కూడా ఆ ఫల సహాయం గిరిజనులు పొందాలి, ఆ చట్టం మాకుంది. అటువంటి మేము పొలంలోకి పోతే మాత్రము మీకు రిజర్వ్.